Hi hello good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మీరు ఫ్రైడే వ్లాగ్ అయితే చూడబోతున్నారు. సో మా సిల్వర్ బటన్ అయితే అక్కడ ప్లేస్ చేసేసిన. సో వీడియో అయితే ఈరోజు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫ్రైడే వ్లాగ్ ఎలా ఉంది చూసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, బాబుని అయితే బ్లెస్ చేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాం. ఇంకా ఇక్కడైతే నేను కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసినాను. ఫ్రైడే కదా, సో డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది కిచెన్ నాకు. సో ఇక్కడైతే ఇంకా ప్లాట్ఫామ్ మొత్తం కూడా క్లీన్ చేసి నాకు అసలు ఒక్క వాటర్ డాట్ కూడా కనపడకూడదు కనపడకూడదు, అంత క్లీన్గా తుడిచేయాలి. అట్లా తుడిస్తేనే బా మంచిగా అనిపిస్తుంది నాకు. సో అలా అయితే నేను కిచెన్ క్లీనింగ్ అయితే చేసేస్తున్నా. సో చాలామంది ఈ మధ్య ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటి అంటే మీకు పేమెంట్ వచ్చిందా, మీకు సిల్వర్ బటన్తో పాటు మీకు పేమెంట్ పంపించారా? సిల్వర్ చాలామంది తెలీదు, తెలియక పాపం వాళ్ళు అడుగుతున్నారు ఏంటి అంటే సిల్వర్ ప్లే బటన్తో పాటు మీకు ఎంత అమౌంట్ వచ్చింది అని అడుగుతున్నారు. ఇంకా ఇంకా క్వశ్చన్స్ ఏంటి అంటే మీకు పేమెంట్ వచ్చిందా ఈసారి, పేమెంట్ వస్తే ఎంత వచ్చింది ఏంటి అని అయితే చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. సో పేమెంట్ అయితే వచ్చిందా లేదా అనేది చెప్తాను, మీరు వెయిట్ చేయండి. ఈ వీడియోలోనే నేను ఖచ్చితంగా చెప్పేస్తాను. ఇప్పుడు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడైతే కిచెన్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను కదా, ఆ బర్నల్ మీద బౌల్స్ పెట్టాను కదా, ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను నేను, వాటర్ పడకుండా. సో వాటర్ పడితే బర్నల్ తొందరగా పాడైపోతుంది, రస్ట్ వస్తుంది. సో అందుకని చెప్పేసి అట్లా బౌల్స్ పెట్టేస్తే సో వాటర్ అయితే పడిపోవు కదా. సో అలా అయితే పెట్టాను. చాలామంది ఇంతకుముందు వీడియోలో కూడా గుడ్ ఐడియా అని చెప్పేసి మంచిగా నాకు ఎంకరేజ్ చేశారు, చాలా thank you. So ఇక్కడైతే ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో ఇలా ఫ్రైడే కదా, ముగ్గులు అయితే నేను వేసుకుంటాను, ఇట్లా పద్మం అయితే వేస్తాను స్టవ్ కింద, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలా సో క్వశ్చన్స్కి అయితే వచ్చేద్దాం. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే సిల్వర్ ప్లే బటన్ వచ్చిందా, ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి పంపించారు, తెలి తెలియని వాళ్ళు అడిగారు. తెలిసిన వాళ్ళైతే ప్లీజ్ ఏమనుకోకండి. తెలియని వాళ్ళు చాలామంది ఈ కామెంట్స్లో కానీ వాట్సాప్లో కానీ, నార్మల్గా ఇప్పుడు మనం బయటికి వెళ్తాం కదా, బయటికి వెళ్ళినప్పుడు మార్కెట్లో కానీ చాలామంది తెలియక తెలి చాలా చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే వేసినారు. సో సిల్వర్ ప్లే బటన్తో పాటు కూడా మనీ కూడా వస్తాయా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ల్యాక్స్లలో వస్తుందా పేమెంటు అని ఇలా చాలా క్వశ్చన్స్ అయితే ఫేస్ చేసిన నేను ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి. సో ఇప్పుడైతే క్లియర్గా చెప్తున్నాను, silver play button only one lakh సబ్స్క్రైబర్స్కి మాత్రమే వస్తారు. దాంతోపాటు అమౌంట్ ఏమి రాదు. జస్ట్ మనకు అది ఒక గిఫ్ట్ సర్టిఫికేషన్ లాగా మా మనం ఒక యూట్యూబ్ పార్ట్నర్ అని చెప్పేసి మనకు సిల్వర్ ప్లే బటన్ అయితే పంపిస్తారు యూట్యూబ్ వాళ్ళు. సో అదైతే మేము చాలా అంటే చాలా హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి పేమెంట్. చాలామంది అడుగుతున్నారు పేమెంట్ వచ్చిందా అక్క, మీకు ఎంత వచ్చింది, మీ సో పేమెంట్ అయితే వచ్చేసింది. సో ఫైనల్గా మనకైతే పేమెంట్ వచ్చింది. So thank you thank you so much అనుకోవాలి. ఈ క్రెడిట్ అంతా కూడా నా సబ్స్క్రైబర్స్దే. చాలా thank you. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయండి. సో నేను ఈ పేమెంట్లో ఫస్ట్ కొంచెం పేమెంట్ ఫస్ట్ కొంచెం ఎంతో అంత తీసుకొని రేవంత్కి అయితే ఏదన్నా ఒకటి తీసుకొద్దాము అని అయితే ప్లాన్లో ఉన్నాం. అంటే ఇంతకు ముందే అనుకున్నాం నేను మా సార్, ఏదైనా తెద్దాము రేవంత్కి బొమ్మ కానీ లేదంటే రేవంత్కి యూజ్ అయ్యేది ఏదైనా సరే ఒకటి తెద్దాము అని అయితే డిసైడ్ అయినాము. సో పేమెంట్ అయితే వచ్చేసింది. సో పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అనేది చెప్తాను. ఇంకా ఇక్కడైతే స్టవ్ ఉంది కదా, ఈ స్టవ్ వాల్యూ వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి. స్టవ్లు మనము ఒక టెన్ తీసుకోవచ్చు, ఓకేనా? ఎందుకంటే డైరెక్ట్గా చెప్పొద్దు అంటారు కదా, అలా అని చెప్పాను. డైరెక్ట్గా చెప్పొద్దు అని అంటారు కానీ అసలు రీజన్ అయితే నాకు తెలియదు. ఏమో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అలా పెట్టారనుకుంటా. మేమైతే ఫుల్ హ్యాపీ. ఇంకా నేనైతే ఇక్కడైతే క్లీనింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసిన. బాబుని దింపాలి స్కూల్లో ఈరోజు. సో ఫస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ కాగానే మనమైతే బాబుని అయితే దింపి రావాలి, ఎందుకంటే వర్షం అయితే చాలా పడుతుంది. అసలు సైకిల్ మీద ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా వెళ్ళినా తడిచిపోయేలా ఉంది, పెద్ద వర్షము. సో ఇక్కడైతే క్లీనింగ్ స్టార్ట్ అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన కదా. ఇంకా ఫ్రైడే కదా ఈరోజు అయితే మన సాంప్రదాయం కదా కడప పూదించుకోవడం, ఇంట్లో కిచెన్ అదంతా కూడా. సో అలా అయితే ఇంకా క్లీనింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసినాను. చూడండి, నాకైతే చాలా ఇష్టం ఇట్లా ట్రెడిషనల్ వర్క్స్ అంటే చాలా ఇష్టం. ముగ్గులు పెట్టుకోవడం, పసుపు కుంకుమలు, పూజ, ఇట్లా చాలా పద్ధతి మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎంతమందికి ఇలా ముగ్గులు వేసుకోవడము, ఒక ఏమంటారు ఇట్లా పద్ధతిగా ముగ్గులు వేసుకోవడం, చీరలు కట్టుకోవడము, పసుపు కుంకుమలు, ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం, ఇట్లా ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అయితే చాలా ఇష్టము. సో ఇక్కడైతే కడప అయితే ఎవ్రీ ఫ్రైడే చేస్తాను. ఇంకా మధ్యలో ఫెస్టివల్స్ ఏమైనా ఉన్నా అట్లా కూడా చేస్తాను. ఇంకా నాకు కొంచెం టైం కుదిరింది అంటే ఆ రోజు కూడా కడప మంచిగా పూజించుకుంటాను. టైం లేనప్పుడు మాత్రం జస్ట్ ఊరికే వాటర్తో క్లీన్ చేసేసి ముగ్గేసేస్తా. సో ఫ్రైడే కదా కొంచెం ఇంకా ఏంటంటే కొంచెం లైట్గానే పెట్టినాను ముగ్గు ఈరోజు కడప మీద, ఎందుకంటే వర్షం ఇటు మాకు డోర్ సైడే పడుతుంది. వార ఆఫ్టర్నూన్ కాగానే వర్షం అంతా కూడా ఇట్లా మా సైడే జల్లు కొడుతుంది. సో మొత్తం కడప మొత్తం పసుపు నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయి. సో అందుకే లైట్గానే పెట్టినాను. ఎప్పుడైతే మంచిగా నిండుగా పెట్టేస్తా. ఇంకో వ్లాగ్లో అయితే చూపిస్తా ఎలా ఇంకా ఎలా ముగ్గులు పెడతాను ఏంటి అనేది. ఇంకోటి ఏంటంటే మనకి ఇది మార్బుల్ కదా, మార్బుల్ మీద అసలు ముగ్గు కనిపించదు. నేను ఇది ప్రతి వ్లాగ్లో చెప్తాను కదా, ఏమనుకోకండి, నా బాధ అది. ముగ్గులు వేసుకోవడానికి ఉండదు, నాకు అదే బాధ అనిపిస్తుంది. ముగ్గులు రాని వాళ్ళకేమో మంచిగా వాకిలి గచ్చు అన్నీ పెద్ద పెద్దగా ఉంటాయి, కానీ వాళ్ళు ముగ్గులు వేసుకోరు, ఎందుకంటే రావు. నాకేమో చాలా ముగ్గులు వచ్చు, డిజైన్స్ వచ్చు, కానీ నాకు వేసుకోవడానికి ఫెసిలిటీ లేదు. సో నో ప్రాబ్లం. ఇంట్లో నేను వంట బండ మీద దేవుడి రూమ్ ముందు అట్లా వేసుకుంటుంటా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అక్కడికి ఫుల్ఫిల్ అయిపోతుంది నా కోరిక. సో ఇప్పుడైతే ఇంకా చాలామంది ఇంకా క్వశ్చన్, నిన్న మొన్న పెట్టిన రీల్స్కి వీడియోకి అయితే చాలా కామెంట్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా thank you so much అందరికీ. చాలామంది బాబుని బ్లెస్ చేస్తున్నారు. మధ్య చాలామంది కొత్త వాళ్ళు వచ్చినట్టున్నారు. కొత్త వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, బాబుకి ముందు నుంచే ఉందా మేడం, ఇది మధ్యలో వచ్చిందా అని. దాదాపు నాకు టెన్ ఫిఫ్టీన్ కామెంట్స్ వచ్చినాయి, మధ్యలోనే ప్రాబ్లం వచ్చిందా, పుట్టినప్పటి నుంచే ఉందా అని. సో పుట్టినప్పటి నుంచి ఉందా లేదా అనేది మనకు తెలియదు కదా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఉంది కావచ్చు, కానీ మేము బాబు కొంచెం యాక్టివ్గా ఉండడం వల్ల మేము గ్రహించలేకపోయినాం. ఇంకా నార్మల్గా రెగ్యులర్గా వచ్చే యాక్టివిటీస్ చేయకపోవడం వల్ల మేము బయటికి హాస్పిటల్కి వెళ్తే బయటపడింది అంతే. ముందు నుంచే ఉంది అని డాక్టర్స్ అంటారు. ట్విన్స్లో ఒకరికి ఇలా అవుతుంటుంది, ఒక థౌజండ్ మెంబర్స్లో ఒక ఒక మదర్కి ఇలా ఉంటుంది అని చెప్పేసి ఆ థౌజండ్ మెంబర్లో ఆ దురదృష్టవంతురాలే నేనే అయినాను. ఏం చేస్తాం, ఓకే తప్పదు, ఇంకా దేవుడు ఇచ్చినప్పుడు మనం యాక్సెప్ట్ చేయాలి కదా. So no problem. ఇంకా ఏంటి అయితే అన్నీ మంచిగా ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ బాగున్నాయేమే నన్ను తలవట్లేదు అనుకున్నాడో ఏమో తెలియదు కానీ అందుకే ఒక ఒకటైతే ఇచ్చేసిండు అట్లా. సో నాకైతే ఏ ప్రాబ్లం లేదన్నట్టు. ఇంట్లో ఫైనాన్షియల్గా కానీ మా హస్బెండ్, అత్తమామలు, మమ్మీ డాడీ, రిలేషన్స్ ఎవరి దగ్గర నుంచి కూడా ఏం పెద్దగా ఇబ్బందులు లేవు. ఈమె మంచిగా ఉంటుంది అనుకున్నాడో ఏమో దేవుడు ఒక ఒకటైతే పెట్టేసిండు నాకు టెన్షన్. So no problem. ఒకటి ఏమనిపిస్తుంది అంటే అదేదో బాబుకి ఇది ఇచ్చే కంటే అదే నాకే ఇస్తే, నాకే ఇంకేదైనా అనారోగ్యం ఏదో ఒకటి నాకు ఇస్తే నేను భరించేదాన్ని కదా, మందులు వేసుకుంటూనో ఏదో అట్లా భరించేదాన్ని కదా, పాపం వాడికి ఏం తెలియని వాడికి వాడికి ఎందుకు ఇబ్బంది పెట్టిండు దేవుడు అని రోజుకు ఒక పదిసార్లు అయినా అనుకుంటా. నాకే ఏదైనా ఇచ్చినా కూడా హాస్పిటల్స్ తిరుగుతున్నా, పడుకుంటున్నో, లేస్తున్నో ఏదో ఒకటి నా బాధ బాధ నేనే పడేదాన్ని కదా అని అనిపిస్తుంది. సో ఏం చేస్తాం, అట్లా అయిపోయింది. ఇంకా రేవంత్ని అయితే మనం హ్యాపీగా చూసుకోవాలి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే కావచ్చు ఇంకా ఇంకా యాక్టివ్గా అవుతున్నాడు. చాలామంది నోటి బ్లెస్సింగ్స్ కూడా చాలా అందుతాయి, నాకైతే అది బాగా నమ్మకము. అందుకే బ్లెస్ చేయండి బ్లెస్ చేయండి అంటుంటా కదా. సో అలాగా ఇంకా బాబు మీ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల బాబు అయితే యాక్టివ్ అవుతున్నాడు. ఇక ముందు కూడా ఇంకా బ్లెస్సింగ్ చేయండి బాబుకి, సపోర్ట్ చేయండి, ఇంకా యాక్టివ్ అవ్వాలి. చాలామంది కూడా అబ్జర్వ్ చేశారు, ముందు కంటే కూడా ఇప్పుడు బాబు చాలా యాక్టివ్గా ఉన్నాడు కదా అని చెప్పేసి చాలామంది మా ఫ్రెండ్స్ ఇట్లా వాళ్ళందరూ అంటున్నారు. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇలాగే బాబునైతే బ్లెస్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయించండి. ఓకే, వర్షం చూడండి ఎట్లా పెడుతుందో, పెద్ద వాన అసలు వదలట్లేదు. బాబుకేమో స్కూల్ టైం అయింది, నేనైతే ఇంకా సైకిల్ మీద వెళ్తే తడిసిపోతాడని చెప్పేసి నేనైతే అంబ్రెల్లా తీసుకొని వెళ్తున్నా, దింపేసి వస్తా బాబుని. దా రోహిత్ పోదామా? దా, అది స్వెటర్ వేసుకోవా?
స్కూల్లోనే ఉంది, స్కూల్లో పెట్టేసి వచ్చిండు స్వెటరు. వర్షం చూడండి ఫుల్ బీభత్సంగా పడుతుంది. సో స్కూల్లో దింపేసేద్దాం, ఓకేనా? బాయ్. సో ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేసేసిన. ఇక్కడ వచ్చేసి పప్పు, అక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేసిన. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనము వర్క్స్ అయితే చేసేసుకోవాలి, వంట వర్క్స్ వంట పని అయితే చేసేసుకోవాలి. సో ఇది రేవంత్ అయితే టిఫిన్ చేసినాడు. సో ఇక్కడైతే వంట ప్రాసెస్ అయిపోతుంది.
అవునా?
Bye bye.